ఫ్యాన్స్ వేసేయండి.
అన్న, ఇలా చూడండి అన్న. ఓకే.
రా అన్న. ఇటు వచ్చి, ఇటు వచ్చి నువ్వు రా.
అన్న, ఒకసారి ఇలా చూడండి.
అని నేను పెడతాను జయషన్ ఫోటోలు.
ఓకే. ఓకే.
అమ్మా, జాగ్రత్త చేయండి తల్లి.
ఓకే.
జాగ్రత్త చేయాలి. రండి అంటే. వచ్చేస్తాను, వచ్చేస్తాను.
ఓకే.
నాగేశ్వర గారు వెళ్ళండి. అటువైపు మీరు వెళ్ళండి.
జాగ్రత్త చేయాలమ్మా. దాదా అన్నారు. అయ్యా రండి. దాదా దాదా.
ఓకే.
నాగేశ్వర గారు.
ఇది ఏవో గారు మిస్టేక్స్ కొన్ని ఉన్నాయి. బంగారం కాదు, బంగారు అని
సార్, ఇలా చూడండి సార్. ఓకే.
సరి చేసుకోండి కొంచెం.
నాగేశ్వర గారు వెళ్ళండి.
దా నా నాగేశ్వరరావు అన్న. జాగ్రత్త చేయాలి, మంచి అవకాశం
ఓకే సార్.
అరేజ్ అయ్యే టైం ఇది. పర్వాలేదు, నేను మాట్లాడతాను. అసలు నన్ను డిస్కస్ చేయనివ్వండి, ఏంటన్నది చేసి చెప్తాను.
ఓకే. అన్న, ఇలా వచ్చాను, ఇలా వచ్చాను. ఓకే.
ప్రమాణ స్వీకారం ఏ డేట్ పెట్టుకున్నారు? 14. నాయుడు నోట్ చేసుకున్నాం. హితకారిణి పెడితే మూడో వారం ఎవరు?
కోయిల రామగారు వస్తారు.
కోయిల్ రావణ గారిది.
ఒక గ్రూప్ ఫోటో.
ఏది?
చాలు చాలు సరిపోతుంది.
సార్ చెప్పారు కదా, అవి తీసుకుంటారు.
అవ్వ వెనక్కు. నేను పెడతాను.
ఈరోజు ఇచ్చేస్తారా వెంకట్ గారు?
ఈరోజు ఇచ్చేస్తాను.
ఈరోజు ఇచ్చేయండి. మళ్ళీ రేపు గౌతమి. రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గంలో ఎండోమెంట్స్ కమిటీల్లో కల్లా ఎంతో ప్రతిష్టాత్మకమైనది ఉమా మార్కండేయ స్వామి టెంపుల్. పుష్కరాలు ఆ స్వామి వారి యొక్క సన్నిధిలోనే జరుగుతుంది. సన్నిధి అంటే ఆయన యొక్క చుట్టుపక్కలే జరుగుతుంది. అలాంటి ఒక ఉమా మార్కండేయ స్వామి టెంపుల్ కమిటీని ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారికంగా అనౌన్స్ చేసుకోవడం జరుగుతూ ఉంది. చైర్మన్గా మదన్ సింగ్ రాజ్ పురోహిత్ గారు, తెలుగుదేశం పార్టీ. అలాగే మెంబర్స్గా నాగేశ్వరరావు పెంజాల, తెలుగుదేశం పార్టీ, రాజ పురోహిత్ బ్రాహ్మణ్ సింగ్ బీజేపీ నుంచి, రూప్ సింగ్, రూప్ లేదులేండి ఇక్కడ,
రూప్ సింగ్. రూప్ సింగ్. రూప్ సింగ్.
రూప్ సింగ్. ఓకే ఓకే, అయితే టైప్ ఉంది చూసుకోండి. అలాగే రవి కుమారి గారు జనసేన, రవి కుమార్ రాలేదు, ఆయన
వచ్చారు, ఫ్లైట్ 12 o'clock వెళ్ళిపోయారు.
ఫ్లైట్. అలాగే పద్మావతి గారు తెలుగుదేశం పార్టీ, సేనాపతి సత్యనారాయణ గారు తెలుగుదేశం పార్టీ, గ్రంథి సువర్చల గారు తెలుగుదేశం పార్టీ, లీలావతి పుచ్చల తెలుగుదేశం పార్టీ, దీపికా బంగారు తెలుగుదేశం పార్టీ, గొంగాడ సురేష్ గారు తెలుగుదేశం పార్టీ, గౌతమి గారు Janasena party, ex officer member కింద నీలకంఠ శర్మ గారు. మొత్తం కలిపి 12 మందిని ఈరోజు అధికారికంగా అనౌన్స్ చేస్తూ ఉన్నాం. ఈ కమిటీ వచ్చే పుష్కరాలను కూడా చాలా ప్రతిష్టాత్మకంగా నిర్వహించాల్సిన అవసరం ఉంది. నిర్వహిస్తారని ఆశిస్తూ అతి దగ్గరలో అధికారికంగా ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం కూడా చేయబోతాం. మొత్తంగా 14 ఎండోమెంట్స్ కమిటీ గాను ఈ కమిటీతో కలుపుకొని 12 కమిటీలు అనౌన్స్ అవ్వడం జరిగింది. 12లో సుమారు 9 ప్రమాణ స్వీకారం కూడా అయిపోయినాయి. ఇంకొకటి గౌతమి జీవకారిని కూడా నిన్ననే అనౌన్స్ అయింది. ఇంకా చందా సత్రం ఒకటి మిగిలి ఉంది. అంటే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరిని గుర్తించాలి, రాజకీయంగా వారి యొక్క ఎదుగుదలకి కూటమి సహకరించాలన్న ఆలోచనతోటి ఇవన్నీ పదవులు కూడా ఇస్తా ఉన్నాం. మేము కోరేది ఒక్కటే, ఏదైతే దేవాలయాల యొక్క ఆధ్యాత్మికతను కాపాడుతూ స్వామివారికి సేవ చేస్తూ భక్తులకి మెరుగైన సేవలు అందించే కార్యక్రమం ఈ యొక్క కమిటీ చెయ్యాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సందర్భంగా ఒక విషయం తెలియచేయాల్సిన అవసరం కూడా ఉంది. గత పాలకులు ఏదైతే వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఉన్నారో ఈ యొక్క దేవాలయ పరంగా క్షమించరాని నేరం చేస్తున్నారు. ఆ క్షమించరాని నేరం ఏంటి, ఏ విధంగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 15 నెలల్లో కష్టపడి ఆ ఒక్క తప్పిదాన్ని సరిచేసామన్నది కూడా అతి దగ్గరలో అధికారికంగా తెలియచేసే కార్యక్రమం కూడా శాసనసభ్యుడిగా నేను తీసుకుంటాను కూడా తెలియజేస్తూ మరొక్కసారి వీరందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ ధన్యవాదాలు.